ఇప్పుడు మీరు చూస్తున్న highway Khammam to Wyra road అండి. స్ట్రైట్ కనిపిస్తుంది కదండి, అది ఈనాడు ఆఫీసు. ఓకే, లెఫ్ట్ సైడ్లో ఉంది మన ఎస్ఆర్ గార్డెన్. ఇక్కడ నుంచి మన రైట్ సైడు పుట్టగోడ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ ఒక మంచి ప్లాట్ వచ్చిందండి. మీకు రైట్ సైడ్లో చూపించే మొత్తం కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ చూస్తున్నారు కదా. శ్రీ చైతన్య గ్లోబల్ విస్టా కానివ్వండి, మన కాన్రా ఇంటర్నేషనల్ స్కూల్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి మన స్ట్రైట్గా ఈ రోడ్ వచ్చేసి మన eighty feet road eighty feet road sanction అయింది. ఎక్కడి వరకు? దేవరపల్లి హైవే వరకు కూడా, అంటే కుదుమూరు వరకు కూడా ఎయిటీ ఫీట్ రోడ్డు శాంక్షన్ అయింది. ఈ హైవేకి దగ్గరలో మీకు ఒక నూట అరవై ఐదు గజాల ప్లాట్ తీసుకురావడం జరిగింది. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను మీ Rambabu, Khammam real estate. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకోసం ఇలాంటి తక్కువ ధర ప్లాట్స్ ఎప్పుడు కూడా మీకు అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చిన ప్లాట్ చూసి వెంటనే నాకు ఫోన్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి. మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వండి. ఓకే, నెక్స్ట్ మనం ప్లాట్ దగ్గరికి వెళ్ళిపోతాము. డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, చూసి నాకు కాల్ చేయండి. ఓకే, నెక్స్ట్ మనం ప్లాట్ దగ్గరికి వచ్చేసామండి. ఈ సరౌండింగ్లో మంచి డిమాండ్ ఉందండి. ఈ ఏరియా మొత్తం కూడా మీకు వచ్చేసి పదిహేనవ డివిజన్లో, ఇప్పుడు మీరు చూస్తున్న పదిహేనవ డివిజన్ కార్పొరేషన్ పదిహేనవ డివిజన్ ప్లాట్ నేను చూపిస్తున్నానండి. ఖమ్మం న్యూ కలెక్టర్కి జస్ట్ ఒక ఐదు నిమిషాలు వెళ్ళిపోవచ్చు. వెలుగుమట్ల పార్క్ దగ్గరలో ఉంటుంది. ఖమ్మం బస్ స్టాండ్కి ఈ ప్లాటు ఏడు కిలోమీటర్ మాత్రమే ఉంటుందండి. వైరా రోడ్ ఈనాడు ఆఫీస్కి ఈ ప్లాట్ నుంచి టూ పాయింట్ ఫైవ్ కేఎం మాత్రమే ఉంటుంది. సూర్యాపేట దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేకి దగ్గరలో ఉంటుంది ఈ ప్లాటు. ఎలాంటి ప్లాట్ తక్కువ ధర వచ్చినప్పుడు మనం మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే వెంటనే బుక్ చేసుకోవాలి. తూర్పు ఫేసింగ్లో అసలు దొరకవు. అయినా కూడా మీకోసం నేను తూర్పు ఫేసింగ్ ప్లాట్ తీసుకురావడం జరిగింది. ఓకేనా, డిటీసీపీ అప్రూవ్డ్ అండి. మీకు ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ, పార్కులు, వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. చూస్తున్నారు కదా, సో అన్నీ ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ ధర ప్లాటు ప్లాటు ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. పార్క్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి. ఇక మీకు ఎల్ఆర్ఎస్ పే చేసిన కూడా పని లేదు. Link document, sale deed, so అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ చూస్తున్నారు, సో అన్నీ ఉన్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇలాంటి తక్కువ ధర ప్లాట్ని వెంటనే మీరు బుక్ చేసుకొని మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వండి. ఓకేనా, మీకు ఒకసారి మెజర్మెంట్ చెప్తాను నేను, ఒకసారి వినండి ఫోకస్గా. ఓకే, ప్లాటు మెజర్మెంట్ వెడల్పు లోతు, వెడల్పు వచ్చేసి ట్వంటీ పాయింట్ నైన్ వస్తుందండి. లోతు వచ్చేసి మీకు యాభై వస్తుంది, అంటే నూట అరవై ఐదు గజాల ప్లాట్ అండి. ఓకేనా, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇరవై మూడు లక్షల నలభై మూడు వేల రూపాయలు మాత్రమే. చూసారా ఎంత తక్కువ ధర ప్లాటు, ఇదేనండి ప్లాటు. ఓకేనా, సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇలాంటి తక్కువ ధర ప్లాట్ని మీ సొంతం చేసుకుని మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నుంచి మళ్ళీ మనం అల్లిపురం రోడ్ నుంచి మళ్ళీ మమతా రోడ్డుకి వెళ్ళిపోతాము. నెక్స్ట్ మనం వెళ్ళిపోదాము. సో చూస్తున్నారు కదా, ప్లాట్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇలాంటి అవకాశం ఉన్నప్పుడే, తక్కువ ధర ఉన్నప్పుడు బుక్ చేసుకోండి. ఈ నెంబర్, ఈ ప్లాట్ చూసిన వెంటనే ఈ నా నెంబర్ ఫోన్ చేయండి. రేపు రేపు కానివ్వండి, ఎల్లు ఎల్లుండి కానివ్వండి, లేదంటే సాటర్డే సండే వచ్చి ఈ తక్కువ ధర ప్లాట్ బుక్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనం ముందరికి వెళ్ళిపోతాము. ఇప్పుడు మనం ఇచ్చేసి అల్లీపురం ఉంది కదండి, అల్లీపురం దగ్గర నుంచి మనకు దేవరపల్లి హైవే వెళ్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి దేవరపల్లి హైవేకి వెళ్తాము. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే మనం kottagudem, ఖమ్మం kottagudem మమత రోడ్డుకి వెళ్ళిపోతాం. చూస్తారా, ఇది ఇది కూడా డబుల్ రోడ్డు శాంక్షన్ అయిందండి. చూస్తున్నారు కదా, రోజు రోజు కూడా రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. డబుల్ రోడ్డు శాంక్షన్ అయింది. ఇక్కడ టీటీడీ దేవస్థానం అనేది లెఫ్ట్ సైడ్లో మీకు ఒకటి శాంక్షన్ అయింది. సో రోజు రోజు డెవలప్మెంట్లు అవుతున్నాయండి. మీకు కనిపించినప్పుడు ఫోన్ చేయండి. తక్కువ ధర తక్కువ ధర ఉన్నప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తా. ఎప్పుడు కూడా మన ఛానల్ వాచ్ చేస్తున్నాండి, మీకోసం తక్కువ ధర ప్లాట్ తీసుకొస్తా. ఈ ప్లాట్ మాట ఎవరు మిస్ చేసుకోమాకండి, ఒక ప్లాట్ మాత్రమే ఉండి. ఓకేనా? Thank you so much.